హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే జమ అయ్యాయి. ఇంకా జమ కాని రైతులు వెంటనే కూడా ఇలా చేశారంటే రైతుల యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అయితే తెలపడం జరిగింది. ఇక పూర్తి వివరాలు ఏంటో కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్న అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అనేది కూడా రావడం జరిగింది. ఇక పీఎం కిసాన్కి సంబంధించి కూడా నిధులైతే విడుదలయ్యాయి. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఇంకా జమ కాలేదా? వెంటనే కూడా క్రిందటి వీడియోలో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా మీరు ఓపెన్ చేసి మీ యొక్క లిస్ట్లో కూడా పేరు ఉందో లేదో వెంటనే చెక్ చేసుకోండి. లిస్ట్లో పేరు ఉన్నట్లయితే నేరుగా మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఇక ఒకవేళ ఏమైనా లిస్ట్లో పేరు లేనట్లయితే కనుక ఖచ్చితంగా ఆ రైతులకు డబ్బులు అనేది కూడా జమ కావు. ఇక కేంద్ర ప్రభుత్వం కూడా తెలిసి చెప్పింది. వెంటనే కూడా ఆ లిస్ట్ ఓపెన్ చేసి లిస్టులో పేరు ఉందో లేదో కూడా తెలుసుకోండి. అలాగే మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్, అదేవిధంగా ఫోన్ నెంబర్ అప్డేట్ చేస్తున్నారు కాబట్టి ఆ మొబైల్ నెంబర్కి మీకు ఓటీపీల ద్వారా వెంటనే కూడా మీకు మెసేజ్ రూపంలో కూడా డబ్బులు పడ్డాయో లేదో కూడా తెలుసుకోవచ్చు. వెంటనే కూడా తనిఖీ చేసుకోండి. ఒకవేళ ఏమైనా బ్యాంక్ ఖాతాలకు ఆధార్ నెంబర్ ఏదైతే మీరు లింక్ ఇచ్చున్నారో ఆ యొక్క బ్యాంక్ అకౌంట్లో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ అయి ఉంటాయి. వెంటనే కూడా చెక్ చేసుకోండి. మొత్తానికి ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.